మంతా తుఫాన్ ఏపీ వైపు దూసుకువస్తుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. అనంతరం తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, గుంటూరు, కృష్ణా, మచిలీపట్నం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు. దీంతో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులు సూచించారు. దీనిపై మరింత సమాచారం మా కృష్ణా జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. Right, good afternoon Krishnarao. ఏపీలోని ఏ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది?
Good afternoon Raj Kumar. ఇదివరకు అల్పపీడనం అల్పపీడనంతో కోస్తా ప్రాంతం కోస్తా ప్రాంతం అంతా కూడా వర్షాలు, భారీ వర్షాలతో తడిచి ముద్దయి ఉంది. ఈ రోజే కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రోజు అంతా కూడా వాతావరణం పొడిగానే ఉంది, ఎండ ఎండ కూడా కాస్తుంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే తుఫాను హెచ్చరిక ఉందో ఈ హెచ్చరిక ఆందోళనకు గురి చేస్తుంది. దీని మీద దీని తీవ్రత ఎక్కువగా ఉంటుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడంతో అటు అధికార యంత్రాంగం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. కోస్తా ప్రాంతంతో పాటు రాయలసీమ ఇటు మొత్తం వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అన్ని జిల్లాల కలెక్టర్లను అప్రమత్తం చేస్తున్నారు. ఈ తీరం దాటే పరిస్థితి ఇంకా రాలేదు. ఇది అయితే కనుక మచిలీపట్నం ఇటు ఇటు ఏరియాలోనే కృష్ణా జిల్లా మచిలీపట్నం దివిసీమ ప్రాంతానికి ఈ ప్రమాదం పొంచి ఉందని, ఆ దిశగా తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఇది ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిదికి తీరం దాటే పరిస్థితి ఉన్నందున ఈ లోపు కురిసే వర్షాలు రేపటి నుంచి విస్తారంగా రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కోస్తా ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉందని, కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షితంగా ప్రాంతాలు చేర్చాలని ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యి అధికార యంత్రాంగం ఆ దిశగా కసరత్తు చేస్తుంది. అయితే ఇది ఇది ప్రభావం ఎలా ఉంటుంది, బలపడుతుందా బలహీనపడుతుందా? బలపడితే కనుక అది ప్రభావం మొత్తం కనుక చూపిస్తే కనుక ఆ నష్టం ఎక్కువగా ఉంటుంది. అది దాన్ని దాని మీద ఇంకా ఈ నెక్స్ట్ బులెటిన్లో వాతావరణ శాఖ దాని యొక్క తీవ్రతను తెలియజేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కనుక ఇది మధ్య కోస్తా ఏదైతే మిడిల్ కోస్తా ఉందో ఇటు నుంచి ఈ పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల బాపట్ల దివిసీమ, మచిలీపట్నం, నర్సాపురం ఈ కాకినాడ మధ్యన తీరం దాటకైతే అవకాశం ఉందని ప్రస్తుతం అయితే కనుక వాతావరణ శాఖ తెలియజేస్తుంది. రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రభావం ఏ మేరకు ఉండొచ్చు?
రైట్ కృష్ణారావు.
తుఫాను తుఫాను ప్రభావం తుఫాను ప్రభావం ప్రస్తుతం అయితే ఆ వాతావరణం అయితే ఇప్పుడు ఇప్పుడు కనిపించట్లేదు. దీనికి సంబంధించి వాతావరణం సాయంత్రానికి ఏదన్నా మార్పులు వచ్చి వర్షాలు పడితే గనక ఆ ప్రభావంతో ఈ ముఖ్యంగా రైతులు రైతులు కూడా దీని బారిన పడే అవకాశం ఉంది. రైతాంగం ఇప్పటికే వరి పంట చేతికొచ్చి ఉంది. చాలా ప్రాంతాల్లో దాదాపు లక్ష యాభై వేల హెక్టార్లలో వరి పంట సాగవుతుంది. ఈ పండగ దీపావళి పండుగ ముగియడంతో కోతలు కోయడానికి చాలా చోట్ల రైతాంగం సిద్ధమయ్యారు. కానీ వాతావరణ పరిస్థితిని బట్టి దాని అంచనాన్ని బట్టి చూసుకుని కోతలు కోయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ తుఫాను హెచ్చరిక రావడంతో రైతుల్ని ఆ బెంగ ఆందోళన వెంటాడుతుంది. ఇక మిగతా వాళ్ళు లోతట్టు ప్రాంతాలు మత్స్యకారుల్ని వేటకు వెళ్ళొద్దన్నారు. ఆ దిశగా మత్స్యశాఖ అధికారులు, జిల్లా కలెక్టర్లు దాని మీద అప్రమత్తమై ఉన్నారు. పంటలకు సంబంధించి మాత్రం రైతులకు ఈ వరి పంట చేతికొచ్చే టయానికి తుఫాన్ల బారిన పడుతున్నారు కాబట్టి అది ఒకటి పెద్ద ఆందోళనగా ఉంది రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక ఈ తుఫాను ప్రభావం వల్ల అధికారులు ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
అధికారులు ఇప్పటికీ భారీ వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో ఇప్పటికీ ఒక ఐదు పునరావాస పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇంకా కూడా ఇవి అటు దివిసీమ నుంచి ఇటు పెడన నియోజకవర్గంలో కృత్తివెన్ను మండలంలో తీర ప్రాంతం నుంచి కూడా అన్ని చోట్ల కూడా ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని, వాళ్ళకి సాయంత్రం నుంచి ఈ వర్షం వర్ష ప్రభావం మొదలైతే గనక దాని తీవ్రతను బట్టి లోతట్టు ప్రాంతాలని అక్కడ ప్రజల్ని ఆ సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడానికి చేశారు. దీనికోసం కలెక్టరేట్తో పాటు ఆర్డీఓ కార్యాలయాలను, ఆల్రెడీ మండల తహసీల్దార్ కార్యాలయాల్లో కూడా కంట్రోల్ రూమ్లు కొనసాగుతున్నాయి రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక రైతుల కోసమైనా ప్రత్యేక జాగ్రత్తలు ఏమైనా తీసుకుంటున్నారా నష్టపోకుండా?
రైతుల కోసం సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు నష్టపోయే వాళ్ళు ప్యాడీ రైతులు, ఏదైతే వరి ఖరీఫ్లో ఈ సారవ పంట రైతులకి కోతకు వచ్చినటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇదికోకుండా చూడాలి. ఒకవేళ భారీ వర్షాలు కన్నా పడితే ఆ పంట దెబ్బతినకుండా ఉండటానికి వాళ్ళకి ఎలాంటి సూచనలు సలహాలు ఇవ్వాలి అనే దాని మీద అటు వ్యవసాయ శాఖ అధికారులు దాని మీద చేస్తున్నారు. కలెక్టర్ బాలాజీ కూడా ఈ రోజు కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ కూడా దీని మీద ఈ రోజు సమీక్ష అధికారులతో సమీక్ష నిర్వహించి తగు జాగ్రత్తలు సూచనలు చెప్పే అవకాశం ఉంది Raj Kumar.
Okay, thank you for your updates Krishnarao.